వాక్యంలోకి వెళ్దాము. రెండో రాజుల గ్రంథం 13వ అధ్యాయము 21వ వచనము చూద్దాం.
కొందరు ఒక శవమును పాతిపెట్టుచు సైన్యమునకు భయపడి ఆ శవమును ఎలిషా యొక్క సమాధిలో ఉంచగా, దింపిన ఆ శవము ఎలిషా శల్యములకు తగిలినప్పుడు అది తిరిగి బ్రతికి కాళ్ళు మోపి నిలిచెను.
అక్కడ ఒక యుద్ధము జరుగుతున్నది. ఒక వ్యక్తి చనిపోయాడు. ఆ వ్యక్తినంట తీసి ఒక గృహలోకి పెట్టాడంట. ఆ గృహలో ఏముందంట తెలుసా? ఎముకలు, ఎలీషా ఎముకలు ఉన్న చోట ఈ చనిపోయిన వ్యక్తి శవం అక్కడ వేశారంట. అయితే ఎప్పుడైతే ఎలీషా ఎముకలకి ఈ చనిపోయిన వ్యక్తి శరీరము తగిలిందో, ఈ చనిపోయిన వ్యక్తి లేచి నిలిచాడంట. అర్థమైందా? చనిపోయిన వ్యక్తి, ఆయనకెవరు ప్రార్థన చేయలే, ఆయన తల మీద ఎవరు చేతులు ఉంచేలా, ఆయన కొరకు ఎవరు కన్నీరు కార్వాలా బతకాలని. కానీ అయినప్పటికీ, ఎంత ఆశ్చర్యం చూడండి, అయినప్పటికీ కూడా ఆ వ్యక్తి, చనిపోయిన వ్యక్తి ఎలీషా ఎముకలను తాకినందుకే బ్రతికాడంట. కరెక్టేనా నేను చెప్పేది? అక్కడ ఉందేనా నేను చెప్పేది? వేరే చెప్తున్నానా? ఎవరైనా చేతులు ఉంచారా? చేతులు కూడా ఉంచలే, ఎవరో ప్రార్థన చేయలే. ఆ ఎముకలను తగిలిందంట. See how the anointing is working. ఎంత బలంగా దేవుని అభిషేకం పనిచేస్తుంది అనే విషయం మనం నేర్చుకోవాలి. అయితే వినండి, ఎలీషా ఎముకలను తగిలిన శవము లేచి నిలుచుందంట. దాన్ని మనం ఏమని సంబోధిస్తాం, లేదా దాన్ని మనం ఏమని వివరించగలుగుతాము? ఎలీషాలో ఉన్న అభిషేకానికి ఆ శవము బ్రతికిందంట. ఒక చిన్న క్వశ్చన్ వేస్తాను. ఒకవేళ ఎలీషా బ్రతికుంటే ఇది లెగ్గిస్తాడా? ఏసునామమున లేగ. ఎన్ని ఆలోచనలు వస్తాయి. ఒకవేళ ఎలీషా స్థానంలో వేరే వాళ్ళు ఉన్నప్పుడు ఎన్ని ఆలోచనలు వస్తాయి. ప్రార్థన చేయాలా వద్దా? వీళ్ళ ముందు ప్రార్థన చేస్తే లేవకుంటే ఎట్లా? కొంతమంది అంటారు ఈయన ప్రార్థన పరుడైనా. See how God has done. ఎంత గొప్పగా దేవుడు ఒక వ్యక్తిని, అభిషేకించబడిన వ్యక్తిని దేవుడు వాడుకోగలుగుతున్నాడు లేదా వాడబడగలుగుతున్నాడు. దేవుని చేతిలో ఒక పనిముట్టులా, దేవుని రాజ్యములో ఒక పనిముట్టులా దేవుడు ఆయన్ను వాడుకుంటున్నాడు. ఏదైనా చదువుకొని, ఆయన చదువుకున్నాడు, నువ్వు నా దగ్గరకు వచ్చావు, నా సేవని దాకావు, నేను ఎంబీఏ చేశాను, ఆ ఎంబీఏ సర్టిఫికేట్ నీకు ఇస్తున్నాను అంటున్నాడా ఇక్కడ Elisha? My God, it's not like that. No, బాగా డబ్బు ఉండి చాలామంది ఒక 100 రూపాయలు ఏమంటే కూడా ఇవ్వరు, దాచిపెట్టుకుంటారు. కానీ దేవుడు మంచి చేయాలి అని అనుకుంటున్నాడు, మంచిని చేస్తున్నాడు. ఆ మంచి కూడా నీకు కరెక్ట్గా కనబడట్లా.
ఆ మంచిలో చెడు వెతకడానికి ప్రయత్నిస్తున్నారు లోకం. My God, ఆ వ్యక్తి బ్రతికాడండి. అభిషేకానికి తగిలి, ఆ అభిషేకానికి తాకి మనిషి బ్రతికాడంట. నువ్వు ఒకసారి ఆలోచన చేయు, దేవుడు నిన్ను ఎందుకు అభిషేకముతో నింపుతున్నాడు, లేదా దేవుడు ఆయన నిన్ను ఎందుకు వాక్యము చేత నింపుతున్నాడు, లేదా దేవుడు ఎందుకు నీ లోపల అంత గొప్ప ఆత్మను పెట్టి ఉన్నాడు? నువ్వు బలహీనుడు అవ్వడానికా? నువ్వు బలహీనమైన ఆలోచనలు చేయడానికా? అనకండి, చాక్లెట్ తిని అప్పరించినట్టు. My God, you're doing the same. నువ్వు ఏదైతే తృణీకరించుతున్నావో ఇప్పుడు అనుకుంటా, నువ్వు అదే చేస్తున్నావు. ఇప్పుడు నేను అడిగిన ప్రశ్నకి అంటున్నావు అంతే. నువ్వు చేసేదే అది. అందుకే నీ లోపల ఆ అభిషేకం పని చేస్తుందా లేదా, ఎలా పని చేస్తుంది అనే విషయం నీకు తెలీదు. But we don't know how to use anointing. ఒక మాట చెప్తున్నాను, అక్కడ ఎలీషా లేడు. ఉన్నాడా? బ్రతికున్నాడా? లేడు. ఆ చనిపోయిన వ్యక్తిలో చనిపోయి ఉన్నాడని పేరు ఉంది అక్కడ. ఎవరైనా దైవజనులు ఉన్నారా? లేరు. మనకి అర్థమవ్వడానికి ఇంకొక పదం చెప్పొచ్చు, అక్కడ అభిషేకము జీవముతో ఉన్నది. అవును కదా? అక్కడ ఏముంది? అక్కడ చెప్పాల, అక్కడ ఏముంది? అక్కడ అనాయింటింగ్ ఉంది. ఆయన ఒక దైవజనుడు, అభిషేకించబడ్డ దైవజనుడు. ఐడెంటిఫై, దీన్ని గుర్తించు ఒక్కసారి. ఆయన ఒక అభిషేకించబడ్డ దైవజనుడు. మరి బ్రతికున్నాడా? అది కూడా లేదు. అర్థమవుతుందా లేదా? అక్కడ ఏముంది? అక్కడ అనాయింటింగ్ ఉంది. హల్లెలూయా. అనాయింటింగ్ కూడా అక్కడ. కొత్త బట్టలు కాదు, కాస్ట్లీ గోల్డ్ కాదు, డైమండ్ ఇంకా ఏదో కాదు, అక్కడ అభిషేకం ఉన్నది. ఆ అభిషేకము మేలు చేయడానికి ఎల్లప్పుడూ రెడీగా ఉంటుంది. My God, hallelujah. Did you get this? My God, నీకు అర్థమైందా లేదా? Anointing. What is anointing? ఒకవేళ అభిషేకం ఏంటి అని ఎవరైనా అడిగితే నేను ఇలా చెప్పగలుగుతాను, అభిషేకము మేలు చేయడానికి ఎల్లప్పుడూ రెడీగా ఉండే ఒక ప్రక్రియ. My God, దానికి ఎటువంటి సంబంధము, ఎటువంటి పోలిక, నువ్వు పాపి, మంచి, చెడు చూడదు అభిషేకం. కొన్నిసార్లు నీకు మేలు చేయాలనే మాత్రమే చూస్తుంది. ఆ వ్యక్తి చనిపోయాడంట, ఆ వ్యక్తి బ్రతికి నిలబడ్డాడు. హల్లెలూయా. ఎంత గొప్ప దేవుణ్ణి పెట్టి నువ్వు ప్రార్థించడానికి మనస్సు రాదు, సంఘానికి వెళ్ళడానికి నిర్లక్ష్యము, ఉపవాసం ఉండడానికి మనస్సు రాదు, పరిగెత్తుకుంటూ వెళ్ళి సహవాసంలో ఉండడానికి మనస్సు ఒప్పదు, ఆలోచనలు సరిగ్గా ఉండవు. ఎన్ని అడ్డంకులు చూడండి అపవాది నిన్ను ఆపుతుందో. క్షమించడానికి మనస్సు రాదు, కానీ లోపల ఎంత గొప్ప దేవుడు ఉన్నాడు రెడీగా అద్భుతము చేయడానికి, మేలు చేయడానికి, బలపరచడానికి, నీ పడిపోయిన స్థితిని బాగు చేయడానికి దేవుడు ఎంత గొప్పగా ఉన్నాడు. ఏదైనా అడిగాడా? ఆయనను బ్రతుకుతావా అని ఎవరైనా అడిగాడా? ఏదైనా ప్రశ్న వేశారా ఆయనకి? నువ్వు పాపం చేసావని అన్నారా? ఏదైనా కాంట్రవర్సీ ఉందా అక్కడ? ఏం లేదు, నథింగ్. లేపి నిలబెట్టాడు అంతే. Hallelujah, hallelujah. My God, my God, what is faith? విశ్వాసం అంటే ఏంటి? విశ్వాసం అంటే అన్నిటి గురించి ఆలోచించేది కాదు. ఏది జరుగుతుందో, ఏది జరగాలో, ఏది జరగబోతుందో దాని మీదనే ఉండే ఒక మనస్సు అంతే. What is faith? Faith don't see everything. విశ్వాసం అన్నిటినీ చూడదు. ఒకటే, వెళ్ళు అంటే వెళ్ళు, జరుగు అంటే జరుగుద్ది, వెళ్ళొద్దు అంటే వెళ్ళొద్దు, చెయ్యి చెయ్యి. నేను చాలాసార్లు చెప్పాను, ఎంత గొప్ప దేవుణ్ణి మన లోపల ఉంచి కూడా ఎందుకు సంఘము దీవించబడట్లేదో తెలుసా? నువ్వు ఈరోజు తప్పక దీవించబడతావు. ఈ వాక్యం నిన్ను బలపరుస్తుంది. ఒక విషయం జ్ఞాపకం పెట్టుకో, వాక్యము మన హృదయము లోపలికి వస్తుందంట. మన హృదయాన్ని మనం ఎంత కాపాడుకుంటామో అంతగా దేవునిలో నిలబడగలుగుతాము. అర్థమైందా లేదా? ఎందుకు అనంటే హృదయం ఘోరమైన వ్యాధి గలది అని బైబిల్లో ఉంది. ప్రతి సమస్య ఎక్కడికి వచ్చి చేరుతుందంట? నీ హృదయం లోపలికి వచ్చి చేరుతుందంట. ఎక్కడ? నీ హృదయం లోపలికి వచ్చి చేరుతుందంట. నువ్వు ఎన్నిటిని అనుమతిస్తావో అవన్నీ నీ హృదయంలో వచ్చి చేరుతాయి. నీ హృదయంలో వచ్చి చేరుతుంది. నీకు తెలియట్లా, నీ లోపల ఉన్న అభిషేకము నీ హృదయములో ఉన్న సమస్యల కంటే చాలా ఉన్నతమైనదని. నీ అభిషేకాన్ని నువ్వే ఆపుకుంటున్నావు. ఎవరు ఆపట్ల, ఎవరు ఆపట్ల, దేవుడు అసలే ఆపట్ల. ఎలీషా చాలా ప్రార్థన పరుడండి. నువ్వు కాదా? చిన్నప్పటి నుంచి సండే స్కూల్కి వెళ్ళట్లేదా? సంఘానికి వెళ్ళట్లేదా? నీకేమైనా సంఘం లేదా? నీకు ప్రార్థన లేదా? ఉపవాసం లేదా? చెప్పండి, నువ్వు ఏ విషయంలో తక్కువ ఉన్నావు? దేవుడు నీ దగ్గర లేడా? దూరం ఉన్నాడా?
ఆయన మనలో నివాసము చేయుచున్నాడని బైబిల్లో ఉంది. మనలో ఉన్నవాడు లోకములో ఉన్నవాని కంటే గొప్పవాడని మనతో దేవుడు మాట్లాడాడు. ఎలీషాతో ఇంకా ఆ టైంలో మాట్లాడలే. ఇంత గొప్పగా దేవుడు మనలో నివాసము చేసినాడు. మరి నీ పరిస్థితి ఏంటి? నా పరిస్థితి ఏంటి? మనం ఎంత దీవించబడాలి, ఎంత ముందుకెళ్ళాలి? ఎందుకు ఇక్కడ ఈ ప్రక్రియలో దుష్టుడు ఎలా పనిచేస్తున్నాడు అనే విషయం మనకు తెలియాలి. తెలియాలా లేదా? చూడండి, ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 22వ వచనం నుంచి చూద్దాం.
కావున మునుపటి ప్రవర్తన విషయంలోనైతే మోసకరమైన దురాశ వలన చెడిపోవు మీ ప్రాచీన స్వభావమును వదులుకొని.
చూడండి, చెడిపోవుని ప్రాచీన స్వభావం అంట. నీ స్వభావము చెడగొట్టడానికి ఫస్ట్ నీ ప్రవర్తన, నీ మునుపటి ప్రవర్తన చెడిపోయే ప్రభావము అంట. కొన్నిసార్లు పనికి వచ్చేది కాదు అని అంటున్నాడు లిటరల్గా పౌలు ఎఫెసీయులతో అంటున్నాడు, నీ స్వభావము. అందుకంటే ఇక్కడ ఏం జరుగుద్దంటే ఈ ఎఫెసీలో వాళ్ళు శరీరేచ్ఛల కొరకు శరీరం ఆలోచనలతో ఉంటారు. ఎప్పుడు శరీరం పనిచేస్తూ ఉంటుంది వాళ్ళకు బాగా. అయితే వాళ్ళతో అంటున్నాడు, నీ శరీరం నీ స్వభావము వదులుకో అని అంటున్నాడు. అర్థమైందా లేదా? చదువుమా.
కావున మునుపటి ప్రవర్తన విషయంలోనైతే మోసకరమైన దురాశ వలన.
మోసకరం అంట. చూడండి, గమనించండి, మోసం. నీ ఆశ, నీ ఆలోచన నిన్ను మోసము చేస్తుంది. నీకు అర్థం కావట్లే. వాక్యం ఎందుకులే, ప్రార్థన ఎందుకులే, అభిషేకం ఎందుకులే, క్షమించడం ఎందుకులే, లోబడం ఎందుకులే, తగ్గించుకోవడం ఎందుకులే, దేవునికి ఇవ్వడం ఎందుకులే, దేవునితో నడవడం ఎందుకులే, ప్రార్థించడం ఎందుకు, గంటలు గంటలు దేవుడితో గడపడం ఎందుకు అన్నావంటే మోసపోతున్నావు అంటున్నాడు పౌలు. ఎందుకంటే నిన్ను లోకం వైపుకు తీసుకెళ్తుంది. దేవునిలోనే ఉన్నావు కానీ లోకం వైపుకి వెళ్తావు. దేవునిలోనే ఉన్నావు, దేవుడితోనే ఉన్నావు, సంఘములోనే ఉన్నావు, కానీ మోసం వైపు వెళ్తున్నావు. నీ మార్గం ఎటు? మోసం వైపు. నీ పిల్లలకి ఏం నేర్పిస్తావు? సంఘానికి ఏం నేర్పిస్తావు? లోకానికి ఏం నేర్పిస్తావు? ఎంత బ్యూటిఫుల్గా నువ్వు రెడీ అయితే ఏంటి, నీ మార్గం మోసం. My God, my God. ఎంత పర్ఫ్యూమ్ కొట్టుకుంటే ఏంటి, ఎంత గోల్డ్ పెట్టుకుంటే ఏంటి, నీ మార్గం మోసం వైపు. My God. అది ఎవరిని మార్చలేనిది, ఎవరికి దీవెనకరముగా కానిది, ఎవరిని ఆశీర్వదించలేనిది, ఎవరికి పనికొచ్చేది కాదు. నీ మార్గం మోసం అంట. చదవమ్మా.
కావున మునుపటి ప్రవర్తన విషయంలోనైతే మోసకరమైన దురాశ వలన చెడిపోవు మీ ప్రాచీన స్వభావమును వదులుకొని.
వదులు ప్రాచీన ఓల్డ్ నేచర్. సి, దేవుళ్ళోను బలంగా స్థిరంగా నిలబడడానికి నీ ఓల్డ్ నేచర్ని వదిలిపెట్టాలంట. ఓల్డ్ నేచర్, ప్రాచీన స్వభావం, నీ ఓల్డ్ నేచర్ని వదులుకో. ఎంతో కష్టం చెప్పాలా తెలుసా? అలా సులువు చెప్పడం సులువే, కానీ కొన్నిసార్లు వదులుకోవడం కష్టం. కన్ను వదులుకున్నావు అనుకో, my God, నీ కళ్ళు తేటగా దేవుని వైపు చూస్తాయి. హల్లెలూయా. నీ జీవితంలో నీకు చీకటి అనేదే ఉండదు. చాలా స్పష్టంగా నీ కళ్ళు ఉంటాయి. నేను గద్ద గురించి చెప్పాను. గద్ద కింద ఉండదు, పైన ఎక్కడో తిరుగుతుంది, కానీ ఆహారాన్ని చాలా స్పష్టంగా చూస్తుంది. నీ కళ్ళు కూడా, నీ హృదయము కూడా చాలా తేటగా ఉంటుంది. నీ ఆశీర్వాదం నీకు కనబడిందంటే ఎక్కడున్నా పర్లా, నువ్వు దాన్ని దక్కించుకుంటావు. ఏది పోగొట్టుకోవు, నీ జీవితాంతం అన్నీ రాబట్టుకుంటావు. Need to get it or not? అర్థమైందా లేదా? చూద్దామా నెక్స్ట్ వర్స్ 23. చిత్త వృత్తి యందు నూతన పరచబడిన వారై అనుంది. చిత్త వృత్తి అంటే ఏంటో తెలుసండి? నీ చిత్తముతో నువ్వు చేసే వృత్తి అన్నీ నీవే. నేను చెప్పినట్టే వినాలి, నా ఇష్టం వచ్చింది చేస్తా, నా ఇష్టం వచ్చినట్టు మాట్లాడతా, నా ఇష్టం వచ్చిన చోటుకి వెళ్తా, నాకు ఇష్టం వచ్చినట్టే నేను ఉంటా. My God, అది దేవుని స్వభావము కాదు, దుష్టుని స్వభావం. మళ్ళీ ఇంకొకటి, అది మంచా? మంచి కూడా కాదు, అది నిన్ను మోసము చేస్తుంది. అది నిన్ను మోసము చేస్తుంది. అవ్వనంట పండు తిను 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 అని మోసము చేసి పండు తినేలా చేసి ఆ తోట నుంచి గెంటేసేలా చేసిందంట అపవాది. కొన్ని పనులంట నీ చిత్తం నీకు నచ్చినట్టు చేసి నువ్వే పడిపోతావంట. ఎవరు పడిపోట్లే, చేసింది ఎవరు? నువ్వే. పడిపోయింది ఎవరు? నువ్వే. ఇలా పడిపోయి చాలామంది డిప్రెషన్లో ఉన్నారు. ఇలా పడిపోయి సంవత్సరాలు వేస్ట్ చేసుకున్న వాళ్ళు ఉన్నారు. ఇలా పడిపోయి చదువును పక్కకు పెట్టిన వాళ్ళు ఉన్నారు. ఇలా పడిపోయి దేవునికి దూరమైన వాళ్ళు ఉన్నారు. ఇలా పడిపోయి ఉద్యోగము లేక, చదువు లేక, ఏమి లేక ఏళ్ళ తరబడి డిప్రెషన్ లేదా అన్నిటికీ దూరమైన వాళ్ళు ఉన్నారు. అందుకే పౌలు ఒక బలమైన స్టేట్మెంట్ ఒకటి రిలీజ్ చేస్తున్నాడు. ఏమో తెలుసా? నీ చిత్త వృత్తి అంటే ఏంటో తెలుసా? నీ చిత్తమే కొన్నిసార్లు నీకు వృత్తిలా అయిపోతుంది. అర్థమైందా లేదా? వృత్తి అంటే ఏంటో తెలుసా? పని. వృత్తి అనే పదము తెలుగులో పని అంటారు. నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు? డైలీ పనికి వెళ్తున్నావు. ఇంగ్లీష్లో అంటే ఆఫీస్కి వెళ్తావు, డ్యూటీకి అంటావు. తెలుగులో ఎవరైనా అన్నారు అనుకో, పనికి పోతున్నాడు అంటారు. కొంతమంది కూలి పని చేస్తున్నానే పని అంటారు. పని కాదు, నేను ఆఫీస్కి వెళ్తున్నా, ఇప్పుడు కొంచెం డిగ్నిటీ కదా, ఆఫీస్కి వెళ్తున్నా అని చెప్తారు. కానీ అచ్చమైన తెలుగులో నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు చెప్పాలా? పనికి వెళ్తున్నావు.
ఆ పదం నచ్చదు కొంతమందికి. పనికి వెళ్తున్నావు అయితే నువ్వు రోజు చేసేది నీ పని, అవునా కదా? పని అంటే దేన్నంటారు? నువ్వు daily, what's your daily doing, that's called duty. My God, నీకు జీతం వచ్చింది చూసావా, దాన్నే నువ్వు పని అంటావు, అవునా కదా? జీతం రాని దేని పనిలోనికి పనిగరం తీసుకోరు, అవునా? నీకు అర్థమైందా లేదా? జీతం రాదనుకో దాన్ని పని అనరు, జీతం వచ్చేదాన్నే పని అంటారు. కానీ పౌలు when it comes to spiritual, ఒకవేళ దీన్నే ఆత్మీయంగా చూస్తే నువ్వు సిగరెట్ తాగుతున్నావు అనుకో, అది పనే, డైలీ చేస్తున్నావుగా. బాగా తిరుగుబోతు, తాగుబోతు, వదురుబోతు అంటే ఏంటి? బాగా మాట్లాడే వాళ్ళని అంటారు. మాట్లాడకుండా ఊరికే ఉన్న వాళ్ళు అంటారు వదురుబోతు అని అనరు. If you are speaking more, it's work you are doing continuously. బాగా మాట్లాడుతున్నావు అంటే ఏంటి? వదురు బోతు, దాని ఒక పని, తిరగడమే నీ పని. అయితే పౌలు ఒక మాట ఏమంటున్నాడంటే, నీ చిత్త వృత్తి యందు నువ్వు నూతన పరచబడాలి. హల్లెలూయా. అంటే ఏంటో తెలుసా? ఏదైతే నువ్వు డైలీ చేస్తున్నావో అది నిన్ను మోసము చేస్తుంది, అది నిన్ను దీవెనకరముగా చేయట్లా, అది నిన్ను మైండ్లో డెవలప్ చేయట్లా, స్పిరిచువల్గా డెవలప్ చేయట్లా, నిన్ను ఆశీర్వాదకరంగా మార్చట్లా. కాబట్టి నువ్వు అక్కడ నూతన పరచబడాలి. హల్లెలూయా. My God, my God, నువ్వు అక్కడ నూతన పరచబడాలి. నువ్వు డైలీ చేస్తున్నావు చూసావా, అప్పుడు అది నిన్ను అది పనిలోకి తీసుకెళ్ళింది. అది పని అయిపోయింది నీకు. ఫోన్ పట్టుకున్నావు అనుకో, ఫోనే పని, ఇంకేం పనిలా, ఫోనే పని. అయితే పౌలు అంటున్నాడు, నీ చిత్త వృత్తి యందు నువ్వు నూతన పరచబడాలి. ఎందుకంటే నువ్వు నీ చిత్తం నీ మైండ్లో వస్తుంది, ఆ పని చేయాలా, పని చేయాలా, పని చేయాలని. అదేమైందో తెలుసా? ఒక డైలీ రొటీన్ అయిపోయింది, అదే పని అయిపోయింది, ఇంకా అదే పని అయిపోయింది. ఆ టైం కాగానే గంట కొడుతుంది ఆకలి. ఇప్పుడు చూడండి, 1 అయిందంటే ఆకలి, అర్థమైందా? ఒకవేళ వాచ్ ఆగిపోయింది అనుకో, 12, 2 గంటలకి నీ కడుపు మాడితే చూసావా, అప్పుడు ఆకలి అవుతుంది. అరే టైం ఆగిపోయిందా, నేను అప్పటి నుంచి ఆకలి అవుతుంది, నేను ఎందుకా అనుకుంటున్నాను, ఆగిపోయిందా, 2 అయింది, అందుకేనా కడుపులో ఆకలి అవుతుంది. My God, కొన్నిసార్లు నువ్వు తరచుగా చేసే పని నిన్ను దేవుని వైపు తీసుకెళ్ళదు. అర్థమైందా? నువ్వు ఇక్కడ వీక్ అయిపోతావు అన్నట్టు, మైండ్లో వీక్ అయిపోతావు.
అందుకే పౌలు ఎంత నూతన పరచబడ్డాడంటే ఆయన చేసే పనులన్నీ పక్కన పెట్టాడు. ఆయన దైవజనుడు కాబట్టి దేవుడు ఆయన ఒక అనాయింటింగ్లో నడిపిస్తున్నాడు కాబట్టి ఆయన గురించి చెప్తున్నాడు. అయితే పౌలు అంటున్నాడు, నీ చిత్తవృత్తి అన్ను నూతన పరచబడాలి. ఎప్పుడైతే నువ్వు ఖాళీగా అంటే ఏంటో తెలుసా? దేవునికి సమయం ఇవ్వడానికి నువ్వు ముందుకు వస్తావో నీ మైండ్ ఫ్రెష్గా ఉంటుంది. ఇంకోటి ఏంటో తెలుసా? నీకేం చేయాలో తెలుస్తుంది, ఏం చేయకూడదో తెలుస్తుంది, ఎలా వాడబడాలో తెలుస్తుంది, ఎలా ప్రార్థన చేయాలో తెలుస్తుంది, దేని కొరకు నిలబడాలో తెలుస్తుంది, దేన్ని వదిలిపెట్టాలో తెలుస్తుంది, దేన్ని వాడాలో తెలుస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. పౌలు ఏమంటాడో తెలుసా? మీ అందరికంటే ఎక్కువ భాషలు నేను మాట్లాడతాను అని అంటాడు. My God, hallelujah. He want to become more younger. ఎందుకంటే ఆయన మనసులో ఎప్పటికీ బలంగా, నిలకడగా, స్థిరంగా ఉండాలని కోరుకుంటున్నాడు. అందుకే దేవునితో ఆ కనెక్షన్ మెయింటైన్ చేస్తున్నాడు. కాబట్టే పౌలుకు ఏమి చేయాలో, ఎవరికి పత్రిక రాయాలో, ఎక్కడ సువార్త ప్రకటించాలో, ఎవరిని స్వస్థపరచాలో పౌలుకు అర్థమైంది. ఈ రోజు నీకు అర్థమైందా? My God, did you get it or not? Did you get it or not? My God, వినండి వినండి వినండి, చాలా మంచి విషయం చెప్పాను. నీకు అర్థమైందా ఏ గంట ఏం పని చేయాలో, ఏ పూట ఏం పని చేయాలో నీకు అర్థమైందా? వినండి, my God, వినండి, జస్ట్ here. ఒకరోజు ఒక వీడియో చూశాను, ఎలన్ మస్క్ అంట, ప్రపంచంలో ధనికుడు. ఎవ్రీ హాఫ్ అన్ అవర్, ప్రతి అరగంటకి తన పని నియమించబడి ఉంటుందంట. Every half an hour he is having a schedule. అంటే ఆయన ఏం పని చేయాలో అరగంట అవ్వంగానే ఇంకొక అరగంట ఏం పని చేయాలో ఆయనకు తెలుసంట. నీకు తెలుసా అని అడుగుతున్నాను. ఎందుకు తెలీదో తెలుసా? నువ్వు ఇక్కడ ఓల్డ్ అయిపోయావు, నీకు ఆలోచన శక్తి లేదు. ఎందుకు ఆలోచన శక్తి లేదో తెలుసా? నువ్వు చేస్తావనే ధైర్యం లేదు నీకు. ఎందుకు ధైర్యం లేదో తెలుసా నీకు? నువ్వు సమస్యలను ఎదుర్కొన్నావు కనుక. భయాలు, చింతలు, దుఃఖము, ఓటమి, లేమి నీ దరిదాపుల్లోనే ఉన్నది కనుక. ఎందుకు ఇవన్నీ ఉన్నాయో తెలుసా? నువ్వు దేవుణ్ణి స్థిరంగా నిలకడగా నమ్మట్లేదు కనుక. ఎందుకు నమ్మనండి? చర్చకొస్తున్నాను, మంచి worshipper. My God, you are lying. Hallelujah. నువ్వు అబద్ధాలు చెప్తున్నావు, అందరికి కాదు, మొట్టమొదట నీకు నువ్వే అబద్ధం చెప్పుకుంటున్నావు, నీకు నువ్వే మోసం చేసుకుంటున్నావు. అదే బైబిల్లో ఉంది. నువ్వు మోసపోతావు, 2 రోజులు అవుతే నీ రిజల్ట్ ఏదో తెలుస్తుంది. ఎంత ప్రార్థన పరుడివి, ఎంత అభిషక్తునివి, ఎంత ఆరాధన చేస్తున్నావు.
My God, నేను ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే దేవుని ఆత్మ మన లోపల అలాగే ఉంది. హల్లెలూయా, my God, హల్లెలూయా. ఎక్కడికైనా వెళ్ళిపోయిందా అభిషేకం? ఎలీషా వెళ్ళిపోతే వెళ్ళిపోలా, అభిషేకం అలాగే ఉంది. కానీ ఏదొచ్చి చేరిందో తెలుసా? చింత, బాధ, భారం, వేదన, దుఃఖం వచ్చి చేరింది. నువ్వు వాడాలా? అది వాడాలి. అవన్నీ ఆపుతున్నాయి నిన్ను, నీకు అర్థం కావట్లా. ఇవన్నీ నిన్ను ఆపడానికే వస్తున్నాయి. కానీ చనిపోయిన వ్యక్తిని ఎవ్వరు ఆపలా, ఏడు ఆపలా. డైరెక్ట్ అభిషేకం తాకింది, డైరెక్ట్ లేచి నిలబడ్డాడు. హల్లెలూయా, my God. మరి నా పరిస్థితి ఏంటన్నా, నాకు నా లోపల అభిషేకం ఉంది, ఇవన్నీ నేను కూడా అందరినీ లేపాలనుకుంటున్నాను. నువ్వు అలాగే లేపాలనుకుంటే నీ లోపల అన్నీ తీసేసి, ఓ నువ్వు ఒకటే నమ్ము, నువ్వు ఒక అభిషేక్తునివి. హల్లెలూయా, ఓ my God. ఒకసారి చప్పట్లు కొడదామా? My God, my God, my God, my God, my God, my God, my God. Believe first that you are anointed. మొట్టమొదటిగా నువ్వు ఒకటి నమ్ము, నువ్వు అభిషేకించబడ్డ వ్యక్తివి. ఈరోజు నువ్వు నీ లోపల అభిషేకాన్ని కరెక్ట్గా చూస్తే నువ్వు ఏం చేయాలో ఎలా ఉండాలో నీకు తెలిసిపోతుంది. నీకు ఇప్పటిదాకా తెలిసింది ఏంటో తెలుసా? ఈ పెన్ను 10 రూపీస్ అన్నా 20 రూపీస్ అన్నా కోటికి వెళ్తే 5 రూపీస్ కూడా వస్తుంది అన్న. My God, ఎవరికి కావాలి నీ ఇన్ఫర్మేషన్? My God, నీకొచ్చే ఇన్ఫర్మేషన్ వల్ల నేను ఇలా తయారైను. నీకొచ్చిన ఇన్ఫర్మేషన్ పాజిటివ్గా రాలా, నెగిటివ్గా వచ్చింది. నీ నెగిటివ్ని పాజిటివ్గా చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. హల్లెలూయా. 5 రొట్టెలు 2 చేపలు ఇచ్చారంట. ప్రభువా ఆహారం ఉందా అని అడిగితే 5 రొట్టెలు 2 చేపలు తెస్తున్నాడు. ఒక వ్యక్తి ఊపుకుంటూ ఊపుకుంటూ వస్తున్నాడు. అంతమంది ఉన్నారు, 5,000 మంది, 12 మంది శిష్యులు, యేసు ప్రభు. ఎవరి దగ్గరైనా ఆహారం ఉందా అని అడిగితే ఒక వ్యక్తి పట్టుకొచ్చాడంట 5 రొట్టెలు 2 చేపలు. అందరి కళ్ళు దాని మీదనే, 5 రొట్టెలు 2 చేపలు. ఎవరికి ఇస్తాడో, ఎంత ఇంత చిన్న చిన్న తీస్తాడో, కనీసం నాకు ఇంత ముక్కైనా వస్తుందో లేదో. My God. ఎప్పుడైతే యేసు ప్రభు దాన్ని ఎత్తి కృతజ్ఞతలు చెల్లించాడో 5,000 మంది కడుపు నిండా తినంగా 12 గంపలు మిగిలినాయంట. My God. ఈ ఇన్ఫర్మేషన్ ఎవరైనా చెప్పారా నీకు? నీకొచ్చే ఇన్ఫర్మేషన్ రాదంట, వాళ్ళ కాదంట, అయ్యో మాబోయ్ నీ హైట్ సరిపోదంట, నీ వెయిట్ అసలే సరిపోదంట, నువ్వు స్లిమ్ అవుతేనే నీకు జాబ్ వస్తుందంట. My God, హల్లెలూయా. నువ్వు నమ్ము, నువ్వు నమ్ము దేవుడు నీతో ఉన్నాడని, నీకు అద్భుతము జరుగుతుందని నమ్ము.
మీ శరీరంలో బలహీనంగా ఉంటే ఒకవేళ చేయి పెట్టుకోండి, ప్రార్థన చేద్దాం. ప్రభువా, నీవు స్వస్థపరచువాడివి, నీవు స్వస్థపరచువాడివి, నూతన పరచువాడవు తండ్రి, నూతన కార్యములు చేయువాడవు తండ్రి, నూతన అద్భుతములు చేయువాడవు. ప్రతి ఎముక, ప్రతి మాంసము, కండనరము, ప్రతి అవయము నూతన పరచబడునుగాక, నూతన శక్తితో నింపబడునుగాక, ఏసునామమున నూతన పరచబడునుగాక. ఇప్పుడే ఎముకలు, మాంసము, కండనరములన్నీ, ప్రతి అవయములన్నీ సరి అవునుగాక ఏసునామమున. ప్రభువా, లేమిని తొలగించండి, బలహీనతను తొలగించండి, శోధనను, ఇరుకును తొలగించండి, ఒంటరితనమును, బాధను తొలగించండి, బలహీనతను, చెడు కలలను ఏసునామమున గద్దిస్తున్నాను తండ్రి. హృదయంలో, తలంపులో, కుటుంబంలో నెమ్మది, సమాధానము, సంతోషము, నీ పరిశుద్ధాత్మ ఆనందము కలుగునుగాక. ప్రతి ఒక్కరి చదువు, ఉద్యోగములను, వ్యాపారములను ఏసునామమున దీవించబడునుగాక, ఏసునామమున ఆశీర్వదించబడునుగాక. నీ కృప, నీ కాపుదల, నీ సన్నిధి నిత్యము తోడుగా ఉంచి ప్రభువా, నీ బలమైన హస్తమును చాపి ప్రభువా, గొప్ప కార్యములను జరిగించదువుగాక, గొప్ప అద్భుతములను చేయుదువుగాక, గొప్ప త్రోవలను తెరచుదువుగాక. ప్రతి సమస్యను మరచిపోయేంత గొప్ప అద్భుతాలు జరుగునుగాక. హల్లెలూయా. అయ్యా, నీకు స్తోత్రం. అనేక సాక్ష్యములను దయచేయండి, అనేక సూచక క్రియలను, మహత్కార్యములను చేయండి. నీ యొక్క సన్నిధిని తోడుగా ఉంచి, నీ బలమైన హస్తము చాపి, బలమైన కార్యములు, బలమైన అద్భుతాలు చేసి మీ నామమునకే మహిమ తెచ్చుకొనుమని అయ్యా ప్రతి ఒక్కరిని ముట్టండి అయ్యా. ఏ ఒక్కరూ ప్రభా బలహీనమైన ఆలోచనలతో వెళ్ళడానికి వీల్లేదు. గొప్ప హృదయముతో, నూతన మనస్సుతో, నూతన ఆలోచనలతో వెళుతురుగాక. నీ కృప, నీ కాపుదల తోడుగా ఉంచి నీవే మహిమ, ఘనత, ప్రభావాలు పొందుకొనుమని నజరేయుడు జీవం కలిగిన యేసు క్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.